హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు వెజిటేబుల్ పులావ్ చేశానండి ఐదు కేజీల రైస్తో. అందుకు కావాల్సిన పదార్థాలంతా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా బిర్యానీ పాత్ర పెట్టుకొని పాత్ర వేడయ్యాక ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు వేసి వేపుకున్నాను. అందులోకే దంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఇది కాస్త మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకున్నానండి. పచ్చిమిర్చి ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల అన్నంలో కలిసిపోతుంది. దాన్ని తినేటప్పుడు అయితే అదేం డిస్టర్బెన్స్ చేయదు, అంతా కలిపి అయితే తినేయచ్చు. ఇందులోకే మిల్ మేకర్ అప్పుడే కడిగి పెట్టుకున్నానండి, నానబెట్టలేదు. కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకున్నాను. ఇవన్నీ కాస్త మగ్గాక పచ్చి బఠానీ అండి వేసి అందులోకి టమోటాలు కట్ చేసుకున్న టమోటాలు వేసి బాగా వేపుకున్నాను. ఒక హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసుకున్నానండి, అడుగు పట్టకుండా ఉంటుంది అందుకోసం పెరుగు, జీడిపప్పులు, ఉప్పు, సాజీరా అండి. సాజీరా అయితే మర్చిపోయినప్పుడే నేను వేసేది, అందుకోసం వేసి బాగా కలుపుకున్న తర్వాత బిర్యానీ మసాలా అయితే వేసుకున్నానండి. బిర్యానీ మసాలా వేసి బాగా కలిపి అయితే మూత పెట్టుకున్నాను. ఓ పది నిమిషాలు మగ్గనిద్దాం అలాగే అని. ఓ పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసి బాగా కలుపుకున్నాను. ఇందులోకే పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకున్నానండి. అన్నీ వేసి అయితే బా బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మనం వన్ is to two ఒక పాత్రతో, ఏ పాత్రతో అయితే మనం బియ్యం తీసుకున్నామో ఆ పాత్రతో రెండు పాత్ర నీళ్ళు అయితే పోసుకున్నాను. నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టి బాగా ఉడకనిచ్చుకున్నాను. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులోకి వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకో పది నిమిషాలు ఉడికించుకున్నానండి. ఇంట్లో చేసినప్పుడు ఒక కిలో రెండు కిలోలు అంటే ఎక్కువ, రెండు కిలోలు రైస్ చేస్తేనే ఇంకా ఎంతమంది తినచ్చు, మన ఇంట్లో వాళ్ళు కాకుండా చుట్టాలు వచ్చినప్పుడు కూడా. ఇలా ఎక్కువ చేయడం ఫస్ట్ టైము, ఎలా ఉంటుందో అనుకొని అయితే చేశాను. తిన్నవాళ్ళు చెప్పారు చాలా బాగుందని. ఆడవాళ్ళు ఎంత కష్టపడి చేసినా తిన్నప్పుడు వాళ్ళు తినేసి బాగుందని చెప్తే ఆ కష్టాన్ని అంతా మర్చిపోతారు. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. మూత తీసి చూస్తే నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసేసి బాగా కలిపి ఇంకొక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి తీసేసుకుంటే మన వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోతుందండి. మూత పెట్టి అయితే తీసేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర జల్లి దించేసాను. భలే ఉండింది వెజిటేబుల్ పులావ్. పెరుగు పచ్చడి, కుర్మా ఏదే ఎందులోకైనా బాగుంటుంది. నేనైతే పెరుగు పచ్చడి చేశాను.